ఇప్పుడు చూస్తున్న ఈ వీడియో మన Durgam Cheruvu down flyover to Jubilee check post వెళ్ళే రూట్ అండి. మన GHMC team ఎంత బాగా డెవలప్ చేశారు చూడండి. మరి దీనికోసం ఎంతమంది ఆర్టిస్ట్ వాళ్ళకి ఉద్యోగం అవకాశం దొరికింది కదా, సో అందుకు గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఈ నర్సరీకి వాడిన డ్రాయింగ్స్ అండ్ ప్లాంట్స్ మన హైదరాబాద్ యొక్క మూలాలను గుర్తు చేశాయండి. మన హైదరాబాద్లో అన్ని స్టేట్స్ వాళ్ళు ఇక్కడ వచ్చి హ్యాపీగా స్టే చేయవచ్చు. అందుకు కూడా మన హైదరాబాద్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. మన హైదరాబాద్లో GHMC team update చేస్తున్న underground roads, flyovers, over bridges and పార్కులు చాలా ఉన్నాయి. ఇక్కడ ఉంటున్న అన్యమతస్తులు కూడా సేఫ్టీగా అండ్ సెక్యూర్గా ఉంటుందని నమ్మకం అండి. మన ఇళ్ళలో కూడా డ్రాయింగ్ వేసే వాళ్ళు ఉంటారు కదా, చిన్న పిల్లలు అండ్ పెద్దవారిని ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు మనకు అందుబాటులో దగ్గరలో ఆర్ట్ కోచింగ్ ఇస్తున్నారు. ఎవరైనా ఆర్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు నేర్చుకోవచ్చు. మన పిల్లల్లో కూడా నైపుణ్యం చాలా ఉంటుంది, వాటిని వెలికి తీయాలండి. Please subscribe.